ఈ మధ్య కాలంలో పేరెంట్స్ వారి పిల్లల్ని చాలా గారభంగా పెంచుతా ఉన్నారు. ఇలా గారభంగా గనక పెంచుతే రేపటి రోజులలో వాళ్ళకి ఏమి చేయాలో ఏమి చేయకూడదో కూడా అర్థం కాని సిచ్యువేషన్స్ ఎన్నోగా ఉంటాయి. ఏదైనా సమస్య వస్తే కూడా ఆ సమస్యని ఎలా తీసుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కాదు. సమాజంలో కానీ, బంధుమిత్రులతో కానీ, వాళ్ళ స్నేహితులతో కానీ ఎలా నడవాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్స్ చాలా వరకు ఇప్పుడే చూస్తున్నాం. మరి ఈ సమాజం అనేది చాలా కాంపిటెన్స్ తో కూడుకున్నది. అలాంటి కాంపిటెన్స్ లో మీ పిల్లలు నెంబర్ వన్ పొజిషన్ లో ఉండాలంటే వాళ్ళ సొంత ఆలోచనలకి మనము ఓటు వేద్దాం, వాళ్ళ సొంత పనులకి ఓటు వేద్దాం. గార్భం అనేది మంచిది కాదు. అండ్ చిన్న చిన్న విషయాలు పేరెంట్స్ ఎంతగా ఆలోచిస్తున్నారంటే ఏదైనా షాప్ కి వెళ్ళి ఏదైనా వస్తువు తేవాలంటే కూడా వాడికి ఏమన్నా అవుతది ఏమో అని చెప్పేసి ఇలా పేరెంట్స్ ఆలోచించి పిల్లల్ని ఇంటికే పరిమితం చేస్తా ఉన్నారు. మిత్రమా, ఇది కాదు చేయాల్సింది. వాళ్ళకి సొంతగా పనులు చేసే అలవాటు అనేది చేపిద్దాం. అప్పుడే వాళ్ళు సొంతగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఆ గార్భం నుంచి బయటకు వచ్చి చాలా ఇండిపెండెంట్ గా వాళ్ళు ఉంటారు, లీడర్స్ అవుతారు. Okay, I wish you all the best.